ఏం చేస్తున్నామా?
mavdi Kaya Charu చేస్తున్నాను.
మామిడికాయ
మీ అమ్మ ఎప్పుడైనా వండిందా అలాంటిది?
నేను కొత్తగా ట్రై చేస్తున్నాను, ఎలా ఉంటుంది?
మేము అన్నం తింటామంటావా?
బంగారులో తింటారు చూసుకో, కావాలితే ఎంత బాగుంటుందో టేస్ట్. జీడి తీసేస్తున్నాను అనమాట. దీనికి ఇంకా టెంక కట్టలేదు, పులుపు వచ్చేస్తుందో ఏటో.
లేతకాయలేమో.
ఇప్పుడు ఇప్పుడే కడుతుంది అది, దానికి అసలు టెంక లేదు బాబాయ్.
తినకూడదమ్మా బాబు.
ఏమ్మా
అయితే నాకు కొండ బిర్యానీ చేయి.
ఏం బిర్యానీ?
కొండ బిర్యానీ, మట్టి కొండ.
మనకు కుండలు ఉన్నాయి. అమ్మని బిర్యానీ వండమందమా?
ఏ కుండలోనే తినే కానీ మామూలు తినలేరా?
నువ్వే కదా వండుతాను నన్ను.
నేను వండను ఇప్పుడు,
మానాయి మేము వండేసుకుంటాం.
వండేసుకోండి, నాకు కొంత ఎట్టండి.
ఎట్టం వండడానికి ఎందుకంటే
కోయడం అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది పొయ్యి మీద పెట్టి ఉడకబెడతాను అనమాట. అవి ఫస్ట్
ఉడక పెడతావా?
తినండి. ఈ రెండు వాళ్ళిద్దరికి ఇచ్చే.
నేను తిన్నా.
తిని తిని బాగుంది.
నాకుందా?
అయ్యో చాలా పుల్లగా ఉంది బాబు.
అందుకే నేను తిన్నా.
పుల్లగా ఉంది సార్ అని అంటే నాకు సంబంధం లేదు. చాలా పుల్లగా ఉన్నాయి కాయలు. ముక్కలు కోసుకున్నాను కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ ఫస్ట్ ఉడకబెడతానమాట.
ఏం చేస్తున్నావు ఏంటి?
mavdi Kaya Charu చేస్తున్నాను. అవి బాగా ఉడుకుతాయి. సరే ఫ్రెండ్స్, మామిడికాయలు అయితే ఉడికిపోయినాయి. ఇప్పుడు ఈ దింపి పేస్ట్లా చేస్తానమాట. చేతి మీదకి వచ్చేసింది ఆవిరి.
ఉడికినే లేదు చూసావా?
ఉడికిపోయి
వాటర్ తీసేలా?
వాటర్లో ఉండగా ముక్కలు పేస్ట్ అవుతుంది, బాగా మెత్తగా అవ్వదు కదా. తిట్టకూడదే నన్ను,
తిట్టం ఏదోలా తినేస్తాం.
కొత్త ప్రయోగం కానీ నిజం చెప్పాలా, బాగుంటే బాగుందని చెప్పు, లేకపోతే బాగాలేదని చెప్పు.
నిజంగా బాగుందనుకో బాగాలేదనే చెప్తాను నేను.
అంత కష్టపడి
మళ్ళీ లేకపోతే కొమ్ములు వచ్చేస్తాయి నీకు.
చాలా చేసా.
మెత్తగా ఉడికిపోని. సరే ఫ్రెండ్స్, రుబ్బడం అయితే అయిపోయింది. చూడండి, ఇలా గుజ్జులా చేసుకున్నాను అనమాట మామిడికాయ గుజ్జు. ఇప్పుడు చారు ప్రిపేర్ చేస్తా.
మళ్ళీ వాటర్ వేసేటి
మరి పుల్లగా ఉంటుంది నీళ్ళు, నీళ్ళు తీసేస్తే పులుపు సరిపోద్ది.
బేగుండే ఆకలి చేస్తుందా?
ఇప్పుడు ఇందులో మనం నీళ్ళు ఎలా వేసుకోవాలంటే రుచి చూసుకుని వేసుకోవాలన్నమాట. అంటే పులుపు మనకు సరిపడగా చూసుకుని, మరి ఎక్కువ పులుపు తినలేము, అలాగే తక్కువ పులుపు ఉంటే బాగో. పులుపు అయితే చూస్తాను ఇప్పుడు. ఇంకొక కొన్ని నీళ్ళు వేస్తాను, కొంచెం పుల్లగా ఉంది బాగా సరిపోద్ది. కొంచెం కారం, కొంచెం పసుపు, ఉప్పు లేదని సాల్ట్ వేస్తున్నాను ఫ్రెండ్స్. ఉప్పు వచ్చింది, ఉప్పు ఆటో వచ్చాక అప్పుడు ఉప్పు వేయించుకోవాలన్నమాట. సరిపోద్ది కదా ఉప్పు. సాల్ట్ అంచనా తెలదు ఎలాగైనా. చారు అయితే మరుగుతుంది. అందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మరీ ఎక్కువ కాదు, కొంచెం చిటికెడు అనమాట. టేస్ట్ కోసం. మరీ ఎక్కువ వేసినా ఘాటు వచ్చేస్తుంది కదా, అందుకే కొద్దిగా వేసాను. ఇంకాస్త మరిగాక తాలింపు వేసేస్తాను. ఈ లోపల తాలింపుకి రెడీ చేసుకుంటాను. చారులో నంచుకోనాకే అన్నమయ్య అప్పడాలు తెచ్చుకున్నాను ఫ్రెండ్స్ కొట్టు దగ్గర నుంచి. ఎంత చిన్నది ప్యాకెట్?
పది.
పది రూపాయలా?
వెల్లుల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర, కరివేపాకు ఒలిపోకుండా ఉంటుందని ప్లాస్టిక్ కవర్లు వేసి ఉబ్బుడుగా పెట్టుకుంటాను ఫ్రెండ్స్. చారు మరిగిపోయింది. చారు పక్కన పెట్టుకుని చూపించు. చారు అయితే మరిగింది. వచ్చేస్తుంది అదేంటనుకుంటా. అప్పడాలు ఇస్తాను చారులోకి.
అప్పడాల ప్యాకెట్ చూపియామా?
ఇదిగో
నువ్వు ఆ బొమ్మ చూపి లోపల అప్పడాలు చూపి.
ఇదిగో
చాలం బాబా,
అప్పడాలు వేపనాక.
చిన్నవి ఉంటాయి మరి అప్పడాలు. అలాగే ఉంటాయి. అది ఐదు రూపాయలదేమో.
ఓకే ఫ్రెండ్స్, నూనె వేడెక్కింది, అప్పడాలు వేపుతున్నాను. ఓ
నొక్కకమా,
సమానంగా రాదని
చిన్ని ముక్క.
అప్పడాలు వేపడం అయితే పూర్తయింది. ఇప్పుడు చారు తాలింపు పెడతాను ఫ్రెండ్స్.
అది తాళం పెట్టలేదు ఇంకా నేను.
చారు తాలింపు పెడుతున్నాను.
ఏమ్మా ఆకలి వేస్తుంది మాకు. వేస్తాం పోనీ. ఓ
అప్పడాలు వాళ్ళిద్దరూనేమో చెరుకు అప్పడం తీసుకుని అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి వస్తాము, మేము స్కూల్లో తినేసాం కదా బాబు ఇప్పుడు తినము అంటా వెళ్ళిపోయారు. రుచి చూడు చాలు.
మరి అప్పుడైతే
చెరుకోటిని మళ్ళీ ఇంకో చెరుకోటి ఉంటుంది, వాళ్ళకి వచ్చాక అడుగుతారు మళ్ళీ. రెండేసి రెండేసి
సరే
mavdi Kaya Charu ఫ్రెండ్స్ ఎలా ఉంటుందో ఏటో ఫస్ట్ టైం కాసాను అనమాట నేను.
రెండు చెప్తాను.
ఒకవేళ చెప్పుడైతే కల్పనకు సాల్ట్ దగ్గర పెట్టు.
బాగుందే సప్పులు.
నిజం చెప్పు అన్నాను నేను కాసినప్పుడే.
నేను నిజమే చెప్తాను, నాకు అబద్ధం రాదు.
అది
పులుపు పెద్ద ఎక్కువ లేదు.
నేను చూసాను కదా టేస్ట్, మరి పుల్లగా ఉంటే తిడతావనేసి. చూడు
అయితే సరిపోద్ది. కానీ అప్పడాలు బాగున్నాయి.
చారు కంటేనా తినా ఇప్పుడు.
ఏంటిది mavdi Kaya Charu బాగుందా?
ఇప్పుడు టేస్ట్ చూస్తానమాట.
ఇది నేను ఆనా అబద్ధం ఆడినా లేలే.
అంతే మరి బాగుంది నిజంగానే బాగుంది ఫ్రెండ్స్ mavdi Kaya Charu. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మామిడికాయల సీజన్ కదా,
మామిడికాయలు చేసినప్పుడు
మామిడికాయల సీజన్ కాబట్టి ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా అనిపించిందో కామెంట్ కూడా చేయండి. బాగుంది అప్పడాలు చారు, mavdi Kaya Charu కాంబినేషన్ బాగుంది ఫ్రెండ్స్.
అన్నం కంటే ముందు అప్పడాలు తినేస్తున్నాను ఫ్రెండ్స్ నేను. ఇది మొత్తం కంచం అంతా కాజేసింది ఇది.
వాళ్ళు నేనైతే ఒక్కొక్కటి చెప్తే చెప్తేనే తినేసాం. వాళ్ళు లేపినప్పుడు ఇచ్చేసుకున్నారు సరికొకటి.
ఎన్ని ఉన్నాయి ప్యాకెట్లు?
ఎనిమిది.
ఎంత? పది రూపాయలా?
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్లో కొత్త వారు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి ఆల్లో పెట్టుకోండి. Thank you for watching. Bye.
Bye friends.
Thank you.
బాగున్నాయి.